యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? మేము ఇస్తున్న ప్రతి వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి, తప్పక దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. మన దేవుడు నమ్మదగిన వాడు, సహాయకుడు, గొప్ప కార్యాలు, అద్భుతమైన కార్యాలు చేయగలిగిన వాడు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరినీ కూడా దేవుని యొక్క సన్నిధి ప్రసన్నత ఆవరించాలని నేను కోరుతా ఉన్నాను. ఈ యేసయ్య సన్నిధి పరిచర్యల తరపున అనేక మంది ప్రజలు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు, వర్ధిల్లుతున్నారు. మీరు కూడా దీవించబడాలి, ఆశీర్వదించబడాలని ప్రతి నిత్యం కూడా మేము మీ కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. రండి వాగ్దానం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ప్రాప్తించును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రభు మనకిస్తున్నాడు. ఈ దీవెనలన్నీ మీ మీదకి వచ్చి ప్రాప్తించును. దేవుడు ఎప్పుడైతే మనల్ని ఆశీర్వదిస్తాడో, ఆయన యొక్క శక్తి కలిగిన మాట మన మీద రిలీజ్ చేస్తాడో, దేవుని యొక్క దీవెనలు మన మీదకు వచ్చి ప్రాప్తిస్తాయి. దేవుని యొక్క సన్నిధి, ప్రసన్నత, ఆశీర్వాదం మన కుటుంబాల్లో, మన జీవితాల్లో, మన బ్రతుకులో మనం చూడగలుగుతాం. దేవుని బిడ్డలారా, ఎంతమంది ఉదయకాల సమయంలో ఈ మాట వింటున్నారు, ప్రభు మీతోనే మాట్లాడుతున్నాడు. ఈ దీవెనలన్నీ మీ మీదకు వచ్చి ప్రాప్తించబోతున్నాయి. మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మీ పిల్లల్ని, మీ వ్యాపారాన్ని, మీ భూఫలము, మీ గర్భఫలం, మీ కలిగిన సమస్తాన్ని కూడా దేవుడు ఆశీర్వదించబడుతున్నాడు. ఇక్కడ అంటున్నాడు, నువ్వు పొలములో దీవించబడతావు, పట్టణములో దీవించబడతావు, సమస్తాన్ని కూడా నేను ఆశీర్వదించబోతున్నాను, నిన్ను నీ పిల్లల్ని వృద్ధి పొందించబోతున్నాను, బలమైన ఆశ్చర్యమైన కార్యాలు మీ పట్ల జరిగిస్తానని దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ దీవెనలన్నీ కూడా మీ మీదకు వచ్చి ప్రాప్తించబోతున్నాయి. ఈ ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది అధ్యాయములు అనేకమైన ఆశీర్వాదాలు, అనేకమైన దీవెనలు, ఆయన ఆశీర్వాదాలు, బలమైన కృప మన కొరకు దాచిపెట్టాడు. ఈ అధ్యాయంలో ఉన్న ప్రతి ఆశీర్వాదము మీ మీదకు రాబోతున్నాయి, మీ కుటుంబాల మీదకు రాబోతున్నాయి. శ్రమల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు, అప్పుల్లో ఉన్నవారు, రుణాల్లో ఉన్నవారు, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కానీ దేవుడి వాగ్దానం మీ కొరకే ఇస్తా ఉన్నాడు ఈ ఉదయకాల సమయంలో. ఈ దీవెనలన్నీ అనగా ప్రభు ఏమైతే మీ కొరకు సిద్ధపాటు చేశాడో, ఏ ఆశీర్వాదం అయితే సిద్ధపాటు చేశాడో, ఏ కృపనైతే సిద్ధపాటు చేశాడో, ఈ దీవెనలన్నీ మీ మీదకు వచ్చి ప్రాప్తించబోతున్నాయి. ఆ ఆశీర్వాదం మీరు చూడబోతున్నారు, ఆయన కృపను చూడబోతున్నారు, ఆయన మహిమను చూడబోతున్నారు. ప్రభు దీవిస్తే, ప్రభు ఆశీర్వదిస్తే, ప్రభు వర్ధిల్లింప చేస్తే ఆయన మహిమ ఎలా ఉంటుందో మీరు మీ కుటుంబాల్లో అనుభవించబోతున్నారు. కనుక ప్రార్థనలో ఏకీభవించండి, వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ప్రభు మీరు మాతో మాట్లాడారు, ఈ దీవెనలన్నీ మీకు ఇస్తానన్నా ప్రభు, మాకు ఈ దీవెన దయచేయండి, ఈ ఆశీర్వాదం దయచేయండి, ఈ కృప దయచేయండి ప్రభు అని మీరు అడగగలిగితే మిమ్మల్ని దీవించడానికి, మిమ్మల్ని ఆశీర్వదించడానికి, మీ కుటుంబాన్ని వర్ధిల్లింప చేయడానికి జీవం కలిగిన దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దీవెనలన్నీ మీ మీదకి వచ్చి ప్రాప్తించినన్నాం. అవును ప్రభు, ఈ సంవత్సరం మా కొరకు, మా బిడ్డల కొరకు ఏ దీవెనలైతే దాచిపెట్టావో, ఏ ఆశీర్వాదం అయితే దాచిపెట్టావో, ఏ కృపనైతే నువ్వు దాచిపెట్టావో, ఆ దీవెన, ఆశీర్వాదం, కృప సమృద్ధిగా మెండుగా ప్రభువా మా బిడ్డలందరికీ మీరు కలుగ చేయమడుగుచున్నాను. అయ్యా, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, ప్రతి బిడ్డను దీవించండి ప్రభువా. నీ ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు ప్రభువా మా బిడ్డల జీవితాల్లో మీరు జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది ఈ మాట వింటూ ఉన్నారు, ఎంతమంది వాగ్దానం వింటున్నారు ప్రభువా, ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించి గొప్ప కార్యాలు చేయమని యేసు నామపేట అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రభు మనకిస్తున్న వాగ్దానం ఈ దీవెనలన్నీ కూడా మీ మీదకు వచ్చి ప్రాప్తించును. మీరు ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు నమ్మదగిన వాడు, మనుషుల సహాయం వ్యర్థం. కనుక మీరు ప్రభు మీద ఆధారపడండి, నమ్మకంగా ఉండండి, ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. తప్పకైన దీవెనలు మీ మీదకి వచ్చి ప్రాప్తించబోతున్నాయి. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.